డీ ఫిట్నెస్ జిమ్ దేవి సెంటర్ జగ్గంపేట నందు judo weight lifting summer coaching camp Kakinada sports authority వారి ఆధ్వర్యంలో మే 1 నుండి మే 31 వరకు సమ్మర్ కోచింగ్ క్యాంప్ నిర్వహించారు. జూడో వెయిట్ లిఫ్టింగ్ సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమం కోచ్ టి వీరమణ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై judo weight lifting summer coaching camp చేసిన పిల్లలకు జూడోలోను వెయిట్ లిఫ్టింగ్ లోను సర్టిఫికెట్స్ అందజేశారు. అనంతరం ఖమ్మం కరాటే ఛాంపియన్షిప్ పోటీలలో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్, రజత మెడల్ సాధించిన అనిల్, అభి, విక్రమ్ సాయిలకు, క్యాంపు ఫస్ట్ లో సాధించిన కార్తిక్, సెకండ్ సాధించిన అమృతకు మెడల్స్ అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగ్గంపేట డి జిమ్ ఫిట్నెస్ అధినేత టీవీ రమణ ఆధ్వర్యంలో వారి విద్యార్థులు జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను ఎన్నో మెడల్ సాధిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నానని, ఇదే విధంగా మీ ఫిట్నెస్ పెంచుకుని స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సాధించాలని ఎమ్మెల్యే విద్యార్థిని దేశించి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్తకొండ బాబు, జీను మణిబాబు, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, నాండ్ల చిరంజీవి పాల్గొన్నారు.
ఎలా చూడండి సార్. ఎలా చూడండి మాస్టర్.
అభి సిల్లూరి విక్రమ్ సాయి బ్రౌన్.
ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే, వీడియో తీసేస్తాను.
బత్తుల ఓంకార్, బత్తుల తేజస్వి, బొంతు దిలీప్ జెస్సీరాజ్,
అయిపోయింది, వచ్చేయి.
ఆమల్దాసు హర్షవర్ధన్,
అయిపోయింది, అయిపోయింది.
ఆమల్దాసు హర్షవర్ధన్, పైడిమల్ల భరత్ మాతాజీ, చెల్లూరి అఖిలేష్,
మీరు అందరూ వచ్చే లైన్లో ఉండిపోండి, అందరూ వెళ్ళిపోండి లైన్లోకి.
తోట వివేక్,
జూడో వాళ్ళు అందరూ వచ్చారు లైన్లోకి. తర్వాత కరెక్ట్ వాళ్ళు వస్తారు అందరూ లైన్లోకి వచ్చి. ఎవరి సర్టిఫికేట్ ఎవరి సర్టిఫికేట్ తర్వాత తీసుకుంది.
తోట వైష్ణవి.
అప్పలరాజు గారు రావాల్సిందిగా కోరుతున్నాను. కళ్యాణం ఆర్యవైశ్య ప్రెసిడెంట్ గారు కొండబాబు గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
డైరెక్టర్.
అదేవిధంగా పాండ్రంకి రాంబాబు గారు, మా చిరంజీవి బ్రదర్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
తప్పలా.
కరాటే మాస్టర్లు అందరూ రండి రా. కరాటే మాస్టర్లు అందరూ రండి.
ఇంకా జరగాలమ్మా, ఇంకా జరగాలి.
రండి, రండి.
గ్రూప్ ఫోటోలు మన కదా. ఇలా చూడండి. అప్పగా చేయాలి. ఓకే, మీరు వెళ్ళండి. Okay sir.